Nellore నగరంలోని స్థానిక బార్కాస్ లంగర్ఖానా సమీపంలో builder Rabbani, civil engineer Rayan ఆధ్వర్యంలో రియల్ సిమెంట్ అండ్ కంపెనీ పేరుతో నూతన దుకాణాన్ని బిల్డర్ రబ్బానీ, ఆయన కుమారుడు రయాన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైసీపీ నాయకులు సమీర్ ఖాన్ వారిని అభినందించారు. నగర ప్రజలు మెరుగైన సేవలు అందించాలని కోరారు.
వ్యాపారంలో అడుగుపెట్టాడు రయాన్. All the best. ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నాకు అన్నలాంటి మంచి మన రబ్బానీ భాయ్, మనం చదువుకునేటప్పుడు మాతో తిరిగే మంచి, మేము అప్పుడు చిన్న పిల్లకలం. ఇప్పుడు ఆయన కొడుకు బీటెక్ సివిల్ చదివి ఒక వ్యాపార దాంట్లో మొదలు పెట్టాడు. రబ్బానీ భాయ్ ఎవరో కాదు, నాకు అన్న అవుతాడు. వాళ్ళ బిడ్డ కూడా నాకు తమ్ముడు లాంటి సమానంగా. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ పక్కన, పాత ప్రెస్ ఆఫీస్ పక్కనే రియల్ సిమెంట్ అనే పేరుతో మదీనా ఇమ్తియాజ్ భాయ్ గారు చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. అదే విధంగా నేను యువత అందరికీ ఒకటే కోరుకుంటున్నా, యువకులు వ్యాపార పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మంచి పనులకి రావాలి అనేసి కోరుకుంటున్నా. ఈ రోజు రబ్బానీ భాయ్ వాళ్ళ కొడుక్కి బీటెక్ సివిల్ ఇంజనీర్ రయాన్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఇంత తక్కువ ఏజ్ లోనే వచ్చి వ్యాపారం చేయాలని తాపత్ర పడుతున్నాడంటే ఇదే పరంగా చాలా మంది వ్యాపారాల్లో దిగాలనేసి నేను కోరుకుంటున్నా. మిస్టరు వ్యాపార పరంగా ముందుకు వచ్చాడు, మీరు సహకరించండి, తోడియండి అనేసి నేను కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా యువకులు వచ్చి వ్యాపార పరంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, మీరందరూ ఆదరిస్తారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
నమస్కారం, నా పేరు రయాన్. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ బ్రాంచ్ దగ్గర మా షాప్ ఓపెన్ జరిగింది. రియల్ సిమెంట్ కంపెనీ చీఫ్ గెస్ట్గా ఇమ్తియాజ్ అంకుల్ గారు, సమీర్ అన్న గారు వచ్చారు. మీ బ్లెస్సింగ్స్ చాలా సంతోషంగా ఉంది. అందరికీ మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నెల్లూరు నగరం కలెక్టర్ ఆఫీసు ఆనుకొని లంగర్ ఖానా స్ట్రీట్ లో రియల్ సిమెంట్ కంపెనీ ఇక్కడ రబ్బానీ భాయ్ మరియు ఆయన తనయుడు Rayan BTech engineer civil contractor కూడా ఈరోజు సిమెంట్ షాప్ పెట్టడం వారికి అభినందనలు తెలుపుతూ, మరియు దీనికి ముఖ్యంగా ఇనాగ్రేషన్ కి గోల్డెన్ హ్యాట్ ఇమ్తియాజ్ గారు మరి ఈ రోజు ఇక్కడ ఇచ్చేసి ఓపెనింగ్ చేయడం, అదే విధంగా సమీర్ ఖాన్ గారు కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క షాపుని పెట్టిన వాళ్ళకి అభినందనలు తెలుపుతూ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.